ఎనడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నడో మన గెలుపును. ఎనభై ఐదు శాతమున్నోళ్ళము ఎందుకు గెలవలేకపోతున్నాము? మన ఓట్లు మనకంటూ, మన సీట్లు మనకంటూ కాన్షీరామే కదిలొచ్చిన వినలేని బహుజనులు ఎటువైపు పోతుండ్రో ఆలోచించాలి నేడైనా. ఎనడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నడో మన గెలుపును. ఎనభై ఐదు శాతమున్నోళ్ళము ఎందుకు గెలవలేకపోతున్నాము? కాంగ్రెసు మనదంటూ బహుజన, కమ్యూనిస్టులమంటూ బహుజన, బీజేపీ టీడీపీ బహుజన, టీఆర్ఎస్ అంటూ బహుజన, కమ్మరెడ్ల వెలమ పార్టీలనేమో భూజాన మోస్తున్నమా? కమ్మరెడ్ల వెలమ పార్టీలనేమో భూజాన మోస్తున్నమా? ఎనడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నడో మన గెలుపును. ఎనభై ఐదు శాతమున్నోళ్ళము ఎందుకు గెలవలేకపోతున్నాము?